తెలుగు భాష అనే పదంలో అనేక రకాల యాసలు ఉన్నాయి. ఆ విషయం మనందరికీ తెలిసిందే. ముందు మనం తెలుగు మాట్లాడుతున్న వాళ్ళకి, లేదంటే తెలుగులోనే మాట్లాడుతున్న మన మిత్రులకి మనం ఏమాత్రం గౌరవం ఇస్తున్నాం అనేది నాకు పెద్ద ప్రశ్నగా అనిపిస్తూ ఉంటుంది. తెలుగు మాట్లాడట్లేదు అని అనుకోవడం ఒక పద్ధతి, తెలుగు మాట్లాడుతుంటే మనం వాళ్ళని ఏమాత్రం గౌరవిస్తూ ఉన్నాం. ఇవాళ మనం మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలను పదే పదే ప్రతి ఏడాది చెప్పుకుంటాం. మాతృభాష గురించి ఇందాక చిట్టి చాలా చక్కగా పాడింది కదా, మా తెలుగు తల్లికి ఇలా చక్కటి పాటలు పాడుకుంటాం. కానీ ఒక తెలుగు వాళ్ళ నుండి ఇంకొక తెలుగు మాట్లాడుతున్న వ్యక్తిని ఎందుకు తక్కువగా చూస్తున్నాము? ఈ భాషా వివక్ష లక్షణాలు మన మూలాల్లో ఎందుకు ఉన్నాయి అనేది నాకు ప్రధానమైన చింత. ఎక్కడెక్కడ మనకు తెలుగు యాసకు సంబంధించి చిన్న చూపు ఉంది అని మనం మాట్లాడుకుంటే,
ఎందుకంటే మేము మాట్లాడేది ఎదుటివారికి అర్థం కావాలి, ఎదుటివారు మాట్లాడేది మనకి అర్థం కావాలి. అదే కమ్యూనికేషన్ అంటే. ఇప్పుడు మీకు రాని భాషలో నేను మాట్లాడితే అదంతా వృధా సమయం, కమ్యూనికేషన్ జరిగినట్లు కాదు. కాబట్టి మాకు ఉర్దూని రాజభాషగా ఉంచండి, బంగ్లాలో కూడా మాకు రాజభాష చేయండి, ఉత్తర ప్రత్యుత్తరాలకి అనుకూలంగా ఉంటుంది అని బంగ్లా మూవ్మెంట్ స్టార్ట్ అయింది, బంగ్లా లాంగ్వేజ్ మూవ్మెంట్. అప్పుడు పోలీస్ కాలంలో పంతొమ్మిది వందల యాభై రెండో సంవత్సరంలో ఆ చాలా మంది చనిపోయారు ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖున. కాబట్టి ఆ తర్వాత ఆ బంగ్లాని రాజభాషగా గుర్తించడం జరిగింది. కాబట్టి ఆ విషయాన్ని పురస్కరించుకుని యునెస్కో వాళ్ళు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో అంతర్జాతీయ మాతృభాషా దినోత్సవాన్ని జరపాలి. ఎందుకంటే ఏ భాష ఎక్కువ కాదు, ఏ భాష తక్కువ కాదు.
కన్న తల్లికి మంగళారతులు, మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా కరుణ చిరునవ్వులు సిరులు దొరవించు మా తల్లి, నా తల్లికి మంగళారతులు.